గ్రంథాలయాలలో నూతన విధానానికి శ్రీకారం చుట్టిన చైర్మన్ సుచిత్ర వీరయ్య చౌదరి. ఈరోజు ఒంగోలులోని గ్రంథాలయంలోని ఆఫీసులో శిక్షణ ఫౌండేషన్ ఆంధ్ర మరియు కర్ణాటక ప్రతినిధి బృందంతో భేటీ అయిన ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుచిత్ర వీరయ్య చౌదరి. ఈ సందర్భంగా ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ విద్యార్థుల పోటీ పరీక్షలకు సమగ్ర సమాచారం ఒకే చోట లభించుట కొరకు కొత్త సాఫ్ట్వేర్ను రూపొందిస్తున్నట్టు తెలిపారు. ఈ విధానాన్ని లైబ్రరీలో ప్రవేశపెట్టినట్లయితే విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుందని వారు తెలియజేశారు. సుచిత్ర మాట్లాడుతూ ఈ నూతన టెక్నాలజీ మొదటగా జిల్లా గ్రంథాలయ కేంద్రంలో ప్రారంభించడం జరుగుతుందని, తదుపరి జిల్లాలోని గ్రంథాలయాలకు దశల వారీగా విస్తరింపజేయడం జరుగుతుందని అని తెలిపారు. గ్రంథాలయంలో నూతన విధానాన్ని ప్రారంభించడం వల్ల విద్యార్థులు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, అదేవిధంగా ఈ నూతన విధానానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. తనతో పాటు దాతలు కూడా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శిక్షణ foundation project manager Swathidevi, C A Prasad పాల్గొన్నారు.
ఇప్పుడు మేము ఇంటర్నెట్ ప్రొవైడ్ చేసుకుంటే మీరు సిస్టమ్స్ ఇస్తారా?
అది ఒకసారి కృష్ణమోహన్ గారితో మాట్లాడతాను మ్యామ్, క్షమా మ్యామ్తో.
ఒకసారి మాట్లాడండి, ఎందుకంటే నెట్ కూడా ఈ మొన్నే పెట్టించాం సార్ ఇక్కడ. సో నెట్ ఆల్రెడీ ఉంది కాబట్టి
ఒంగోలు కేంద్రీయ గ్రంథాలయంలో
డిసిఎల్.
ఇది main head quarters
infrastructure infrastructure
head quarters కాబట్టి ఇక్కడ ఏం స్టూడెంట్స్ కూడా ఏం తక్కువ రావట్లేదు. ఆ, దాదాపు eighty to hundred members students వస్తున్నారు. They are preparing for the competitive exams. So net provide మేము చేసుకుంటాం, ఆల్రెడీ మొన్న పెట్టించాం కూడా. సో మీరు ఏదైనా డెస్క్టాప్ ఇస్తే బాగుంటుంది ఒకసారి.
అది ఉంది మ్యామ్. ఇదైతే మాట్లాడతాను మా డైరెక్టర్తో, కృష్ణమోహన్ గారితో.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఒక ట్వంటీ సిక్స్ నుంచి చేసాం, కానీ ఎక్కడైనా ఒకటి అది లెస్ చేసి ఆల్రెడీ రెండు ఉన్నాయి కదా అని చెప్పి ఇక్కడికి ఇవ్వటానికి ఇంటర్నెట్ కూడా ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉంది, ఇంటర్నెట్ ప్రొవైడ్ ఉంది.
ఆ,
మీరు చూసారేమో ఇందాక చూసి చూపించావు రచన.
ఉమ్, చూపించారు చూపించారు నేను చూసాను, అన్లిమిటెడ్ ఉంది.
ఉమ్, ఉమ్. సో అదైతే ఇంకా ఒకసారి కనెక్షన్ తీసుకున్నాం కాబట్టి ఇంకా అదైతే కంటిన్యూ అయిపోతుంది. సో మీరు ఏదైనా మీ నుంచి ఏదైనా సిస్టమ్ మాకు లైబ్రరీకి కానీ ప్రొవైడ్ చేయగలిగితే it will be useful for the students.
అది సిస్టమ్ ఇప్పుడు second time పెట్టేది నేను అడుగుతాను మ్యామ్, డైరెక్టర్ మ్యామ్ని, కృష్ణమోహన్ గారిని అడుగుతాను. అది ఇంకా నేను అడ్రసెస్ పంపించలేదు, so అది కూడా అడుగుతాను.
Okay, so మీరు చూసారు కాబట్టి మీరు ఎక్స్పీరియన్స్ ని ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళకి పంపిస్తే సో ఏదైనా అవకాశం ఉంటుంది కాబట్టి చూద్దాము.
Okay ma'am. డెఫినెట్గా మ్యామ్
అలాగే మీరు చెప్పినట్లు ఏమైనా ఫండ్ చేసే వాళ్ళని కూడా నేను సార్ట్ అవుట్ చేస్తాను. చేసిన తర్వాత మీరు వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ అయితే కనుక ఇంకా ఎక్స్పాండ్ చేస్తా, దాన్ని యాక్టివిటీస్ కొంచెం చేయడానికి అవకాశం ఉంటుంది.
సో ఫస్ట్ అయితే మాకైతే డెస్క్టాప్ వచ్చేటట్టయితే చూడండి.
డెఫినెట్గా మ్యామ్, సెంటర్కి
జిల్లా జిల్లా ఇక్కడ చాలా రెగ్యులర్గా వర్క్షాప్ జరుగుతుంది.
అది. ఆ!
సెలవుల్లో కూడా రెగ్యులర్ వర్క్షాప్ జరుగుతుంటాయి పిల్లలతో.
హ్మ్.
ఎన్బిటి వాళ్ళ వర్క్షాప్ ఒకటి ఇక్కడ పిల్లలు రచయిత ఉంటారు, మళ్ళీ ప్లాన్ చేస్తాను.
పెట్టారు.
ఈసారి సమ్మర్‌లో మంచి వర్క్‌షాప్స్ పెట్టాలి సార్ మనం. డిఫరెంట్‌గా.
చెప్తాను. నువ్వు కూడా రా, ఒకటి రెండు రోజులు ఇక్కడ నీ సబ్జెక్ట్నే ఇక్కడ చెప్తున్నాను.
ఓకే.
హ్మ్.
జరుగుతుంది టెక్నాలజీ ఉపయోగించుకోవడం నువ్వు ఏదైతే పిల్లలతో.
కోవాలి, చూడాలి. అసలు ప్రాక్టికల్‌గా చేశారనుకో ఇంకా ఈజీగా అది గుర్తుండిపోద్ది ఇంకా.
ఇంకా బాగుంటుంది. అది లేకపోతే అది లేకపోతే కనీసం మా ఓ ల్యాబ్స్, ఆన్లైన్ ల్యాబ్స్ చూసి నేర్చుకున్నా కూడా, విజయనగరంలో ఒక వొకేషనల్ కాలేజ్ వాళ్ళు మంత్లీ ఒక క్లాస్ పెట్టేసుకున్నారు మ్యామ్.
హ్మ్.
వాళ్ళు లైబ్రరీకి ఇన్ఫార్మ్ చేశారనమాట.
హ్మ్. హ్మ్.
మొత్తం క్లాస్ పిల్లలంతా వస్తారు.
హ్మ్.
వచ్చిన రోజు వాళ్ళు ముందే ఆన్లైన్లో ఏ కంటెంట్ వాళ్ళు క్లాస్ రూమ్ చేయాలి అనేది వాళ్ళు ముందే డిసైడ్ అయిపోయారు.
అదే. హ్మ్.
సో అది క్లాస్ రూమ్ అయిపోతుంది ఆ లైబ్రరీ ఆ రోజు ఆ టైమ్స్లోకి. అది వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
సో అది దాని మూలన కూడా పిల్లల్లో భయం అనేది పోతుంది కొన్ని సబ్జెక్ట్స్ మీద, ఎస్పెషల్లీ మ్యాథ్స్, కెమిస్ట్రీ.
ఆ!
అది వాళ్ళ ఇమాజినేషన్, బెంజిన్ స్ట్రక్చర్ వాళ్ళు ఇమాజిన్ చేసుకోలేరు.
ఆ!
అది ఎందుకు అనేది అవన్నీ వాళ్ళు చక్కగా చెప్పుకోగలుగుతున్నారు. సో ఇంకా డైనమిక్గా అయితే చేయడానికి మంచి స్కోప్ ఉంది మ్యామ్ దీన్ని, లైబ్రరీస్ని. నేను కూడా మొన్నటి వరకు స్కూల్ ఎడ్యుకేషన్లోనే ఉన్నాను కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు, లైబ్రరీస్లోకి వచ్చినప్పుడు ఏం అంటే, నేను చిన్నప్పుడు నేను కార్డ్ పట్టుకొని లైబ్రరీ బుక్స్ తెచ్చుకొని చదువుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఇది లేదు. మా బాబు కూడా లైబ్రరీకి వెళ్ళడు, పబ్లిక్ లైబ్రరీకి.
హ్మ్.
వాడికి కావాల్సినవి అన్ని ఇంటికే తెప్పిస్తాను. అలాంటిది లేదు. ఇంకా దీనికి నీడ్, రిక్వైర్మెంట్ ఉంది. దీన్ని ఇంకా మనం డైనమిక్గా చేస్తే అది కమ్యూనిటీని అట్రాక్ట్ చేయొచ్చు. వాళ్ళకి గ్యాప్స్ ఆల్రెడీ ఉన్నాయి. మనమే దాన్ని మళ్ళీ ఇంకొకసారి ఇంకొక షేప్ తీసుకొచ్చి వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తే మళ్ళీ దా వాళ్ళు దా అంతకుముందు ఎట్లా ఓన్ చేసుకున్నారో అట్లా ఓన్ చేసుకుంటారు.
ఫిల్ చేయడం వల్ల. అవును.
ఇంకా some part of society they are still ఆ నీడ్ ఉంది అనేది అర్థమైంది.
హ్మ్. హ్మ్.